శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం అరవై ఆరో శ్లోకం నుండి డెబ్బయో శ్లోకం వరకు నేర్చుకుంటున్నాం. అరవై ఆరో శ్లోకం. ఇందులో నాలుగు నామాలున్నాయి. మొదటిది పదహారు అక్షరాల నామం. పదహారు అక్షరాల నామం విడదీసి చదవకూడదు కాబట్టి మొదట పదాలుగా నేర్చుకుని తర్వాత నామం నేర్చుకుందాం. ఉన్మేష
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 ఉన్మేష ఉన్మేష
ఉన్మేష నిమిషోత్పన్న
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 నిమిషోత్పన్న విపన్న విపన్న విపన్న
విపన్న విపన్న విపన్న భువనావళిః
భువనావళిః భువనావళిః
భువనావళిః ఉన్మేష నిమిషోత్పన్న
ఉన్మేష నిమిషోత్పన్న
విపన్న భువనావళిః
విపన్న భువనావళిః
ఉన్మేష నిమిషోత్పన్న
ఉన్మేష నిమిషోత్పన్న
విపన్న భువనావళిః
విపన్న భువనావళిః
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళిః
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళిః
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళిః
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళిః.
రెండవ నామం సహస్రశీర్షవదన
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 సహస్రశీర్షవదన.
మూడో నామం సహస్రాక్షి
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 సహస్రాక్షి సహస్రాక్షి.
సహస్రాక్షి నాలుగో నామం సహస్రపాత్
సహస్రపాత్ సహస్రపాత్ సహస్రపాత్.
సహస్రపాత్ సహస్రపాత్ పూర్తి శ్లోకం. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళిః సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్.
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళిః సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్.
అరవై ఏడవ శ్లోకం. ఇందులో నాలుగు నామాలున్నాయి. ఆ బ్రహ్మకీట జనని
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 వర్ణాశ్రమ విధాయిని
వర్ణాశ్రమ విధాయిని
వర్ణాశ్రమ విధాయిని
వర్ణాశ్రమ విధాయిని
వర్ణాశ్రమ విధాయిని
వర్ణాశ్రమ విధాయిని.
నిజాజ్ఞారూప నిగమ
నిజాజ్ఞారూప నిగమ
నిజాజ్ఞారూప నిగమా
నిజాజ్ఞారూప నిగమా
నిజాజ్ఞారూప నిగమా
నిజాజ్ఞారూప నిగమా
పుణ్యా పుణ్యఫలప్రదా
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 పుణ్యా పుణ్యఫలప్రదా.
పూర్తి శ్లోకం. ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమా పుణ్యా పుణ్యఫలప్రదా.
ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్యా పుణ్యఫలప్రదా.
అరవై ఎనిమిదవ శ్లోకం. ఇందులో రెండు పదహారు అక్షరాల నామాలున్నాయి. ముందు పదాలు నేర్చుకుందాం. శృతి సీమంత
శృతి సీమంత
శృతి సీమంత
శృతి సీమంత
శృతి సీమంత
శృతి సీమంత
సింధూరీకృత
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 పాదాబ్జధూళికా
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 పాదాబ్జధూళికా.
నామం నేర్చుకుందాం. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికా
శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికా
శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికా.
శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికా.
తర్వాత నామం సకలాగమ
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 సకలాగమ సందోహ సందోహ సందోహ
సందోహ సందోహ సందోహ సుక్తి సంపుట
సుక్తి సంపుట
సుక్తి సంపుట
సుక్తి సంపుట
సుక్తి సంపుట
సుక్తి సంపుట మౌక్తికా మౌక్తికా
మౌక్తికా మౌక్తికా మౌక్తికా
మౌక్తికా
సకలాగమ సందోహ
సకలాగమ సందోహ
సుక్తి సంపుట మౌక్తికా
సుక్తి సంపుట మౌక్తికా.
నామం సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తికా
సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తికా
సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తికా
సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తికా.
పూర్తి శ్లోకం. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికా సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తికా.
శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికా సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తికా.
అరవై తొమ్మిదవ శ్లోకం. ఇందులో ఏడు నామాలున్నాయి. పురుషార్థప్రదా.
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 పూర్ణా.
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 భోగిని.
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 భువనేశ్వరి.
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 అంబికా.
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 అనాది నిధన.
అనాది నిధన.
అనాది నిధన.
అనాది నిధన.
అనాది నిధన.
అనాది నిధన.
హరిబ్రహ్మేంద్ర సేవిత.
హరిబ్రహ్మేంద్ర సేవిత.
హరిబ్రహ్మేంద్ర సేవిత.
హరిబ్రహ్మేంద్ర సేవిత.
హరిబ్రహ్మేంద్ర సేవిత.
హరిబ్రహ్మేంద్ర సేవిత.
పూర్తి శ్లోకం. పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా అనాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత.
పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా అనాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత.
డెబ్బైవ శ్లోకం. ఇందులో ఏడు నామాలున్నాయి. నారాయణి.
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 నాదరూపా.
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 నామరూప వివర్జిత.
నామరూప వివర్జిత.
నామరూప వివర్జిత.
నామరూప వివర్జిత.
నామరూప వివర్జిత.
నామరూప వివర్జిత.
హ్రీంకారి.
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 హ్రీమతి.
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 హృద్యా.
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 హేయోపాదేయవర్జిత.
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 పూర్తి శ్లోకం. నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృద్యా హేయోపాదేయవర్జిత.
నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృద్యా హేయోపాదేయవర్జిత.
Lalitha sahasranama స్తోత్రం అరవై ఆరో శ్లోకం నుండి డెబ్బయో శ్లోకం వరకు నేర్చుకున్నాం.